Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ ఫిఫ్టీ వన్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. పండు వాళ్ళ ఇంట్లో. పండు, అంటే నువ్వేనా ఆ లెటర్ ఇచ్చిన అబ్బాయివి అని అడిగింది అవతల వ్యక్తి. అవును పండు, నేనే అంటాడు పండు. ఆ మాటకి సైలెంట్ అయిపోతుంది అవతల వ్యక్తి. పండు, ఏమైందిరా, ఎందుకు సైలెంట్గా ఉన్నావు? పండు. అప్పుడు కూడా పండు నుండి నో రిప్లై, సేమ్ సైలెన్స్. అవతల వ్యక్తి, పండు ప్లీజ్ రా మాట్లాడు, నీ మౌనాన్ని నేను భరించలేనురా అంటాడు. పండు సైలెంట్గానే ఉంది. ఆమెకి ఆ సిచ్యువేషన్లో ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. అవతల వ్యక్తి, అయ్యో బంగారం, ఎందుకురా ఏం మాట్లాడడం లేదు? నువ్వు అలా ఉంటే నా గుండె తట్టుకోలేకపోతుందే, ప్లీజ్ రా రిప్లై ఇవ్వు. పండు కొంచెం సేపు థింక్ చేసి ఏదో ఆలోచనకి వచ్చి, అది అది చూడండి, మీరు ఎవరో కూడా నాకు తెలియదు, బట్ మీ లెటర్ చదివాక అర్థమైంది ఏంటంటే మీ ప్రేమ అబద్ధం కాదు అని. బట్ ఒకటి చెప్తా వినండి, మీరు ఏదో ప్రపోజ్ చేశారని నేను మిమ్మల్ని లవ్ చేయలేను, అసలు మిమ్మల్నే కాదు నేను ఎవరినీ లవ్ చేయలేను అంటుంది. అవతల వ్యక్తి, ఎందుకు చేయలేవు? పండు, మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. అవతల వ్యక్తి, అలా అంటే ఎలా పండు, రీజన్ చెప్పాలిగా. పండు, రీజన్స్ నేను చెప్పలేను, బట్ నేను ఎవరినీ లవ్ చేయలేను. అవతల వ్యక్తి, అదే ఎందుకు? నా ప్రేమలో నీకు నిజం కనిపించినప్పుడు నన్ను వద్దు అని చెప్పడానికి సరైన కారణం ఉండాలిగా అంటాడు. పండు, కారణం ఉంది, బట్ నేను చెప్పలేను అంతే, వదిలేయ్ అంటుంది. అవతల వ్యక్తి, అలా ఎలా వదిలేస్తాను, నాకు రీజన్స్ తెలిస్తే కదా ఎందుకు వదిలేయాలో తెలిసేది. పండు విసుగొచ్చి, ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నాను కాబట్టి. అవతల వ్యక్తి, వాట్ అని షాకింగ్ ఎక్స్ప్రెషన్స్ ఉన్న ఎమోజీ పెడతాడు. పండు, అవును, నేను ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నాను, అందుకే నువ్వు నాతో టైం వేస్ట్ చేసుకోకుండా వేరే మంచి అమ్మాయిని చూసుకో. అవతల వ్యక్తి, నో, నేను నమ్మను, నువ్వు నాకు అబద్ధం చెప్తున్నావు నన్ను వదిలించుకోవడానికి అని సెండ్ చేస్తాడు. పండు, లేదు, నేను నిజమే చెప్తున్నాను, నువ్వు నమ్మినా నమ్మకున్నా అదే నిజం. అవతల వ్యక్తి ఆ మాటకి కొన్ని నిమిషాలు చాలా బాధపడతాడు. తరువాత తేరుకుని, ఓ ఇలా చెప్తే నిన్ను డిస్టర్బ్ చేయనని నీ వెంట పడకుండా ఉండడం కోసం ఇలా చెప్తున్నావు అనుకుని అవతల వ్యక్తి, ఓహ్ అలాగా, ఓకే నమ్మేశాలే పండు: గుడ్. ఇక నా గురించి ఆలోచించకుండా వేరే ఎవరినైనా ట్రై చేసుకో. Good luck. అవతల వ్యక్తి: నో, నా ప్రాణం ఉన్నంత వరకు నిన్నే ప్రేమిస్తూ ఉంటాను. నీ ప్రేమకై ఎదురు చూస్తూ ఉంటాను. నేను ఫిక్స్ అయ్యాను, నువ్వు కూడా ఫిక్స్ అవ్వు. అంతేకాని ఇలా లేని లవర్ని మధ్యలోకి తీసుకురాకు పాప అంటాడు. పండు: అయ్యో, నేను చెప్పేది నిజం, నన్ను అర్థం చేసుకో. అవతల వ్యక్తి: నువ్వే నన్ను నా ప్రేమని అర్థం చేసుకో ప్లీజ్ బంగారం. నీపై నాకున్న ప్రేమని చెప్పాక అయినా అర్థం చేసుకోవే అంటూ, నీ కళ్ళ మెరుపు నన్ను ఆకర్షించింది. నీ చిలిపి నవ్వుతో నా గుండె లయ తప్పింది. నీ మాటల మంత్రం నన్ను కట్టిపడేసింది. నా జీవిత బృందానికి ఆవని నీవు. ఎడారిలాంటి నా బ్రతుకుకు వయాసిస్సు నీవు. నిరాశతో నిండిన నా జీవితానికి ఆశాకిరణం నీవు. నాలోని ఆశలకు ప్రాణం పోస్తూ నా మనసును కదిలించిన ప్రేమమూర్తి నీవు. నిన్ను చూసే వరకు తెలియదు లోకం ఇంత అందమైనది అని. నువ్వు నాతో మాట్లాడేంతవరకు కూడా తెలియదు ప్రకృతి మనతో మాట్లాడుతుంది అని. చల్లగా తాకే చిరుగాలులలో నీ స్పర్శను పొందగలుగుతున్నాను. ఏటి జలకాలువలో నీ నవ్వుల సడి వినగలుగుతున్నాను. ఏం మాయ చేశావు సఖీ, నా ప్రతి శ్వాసలో నిండి ఉన్నావు నీవు. నా మనసంతా ఆక్రమించావు నీవు. నా ప్రతి జ్ఞాపకంలో కూడా నువ్వే. నా లోకమంతా నీవే. నీ మీద ఉన్న ప్రేమను ఇంకెలా చెప్పగలను? కవితల్లో అల్లి చెప్పడానికి నేను కవినైతే కాదు. కానీ ఒకటి మాత్రం నిజం, నీ పరిచయం నాకు ఒక వరం. నీవు లేని జీవితం నాకు శూన్యం. అతని మాటల్లో ఉన్న ప్రేమ పండుకి అర్థమవుతుంటే హృదయ్ గుర్తొచ్చి తన కళ్ళ వెంబడ కన్నీళ్లు కారుతూ ఉంటాయి. నాకు నీపై కూడా అంతే ప్రేమ ఉందిరా. నేను అతనిలా చెప్పలేకపోవచ్చు, కానీ నాది స్వచ్ఛమైన ప్రేమ. నీకోసం ఈ జీవితం మొత్తం ఎదురు చూస్తూనే ఉంటాను. తొందరగా నాకు కనిపించు అనుకుంటూ బాధపడుతుంది. అవతల వ్యక్తి: ఇప్పటికైనా అర్థమైందారా నీపై నాకున్న ప్రేమ? పండు ఏం మాట్లాడలేని పరిస్థితి. దాంతో అతనికి రిప్లై ఇవ్వలేక మొబైల్ ఆఫ్ చేసి పక్కన పడేసి, స్వామి ఏంటి నాకు ఈ శిక్ష? అతని ప్రేమ నాకు అర్థమవుతుంది, కానీ నేను అతన్ని ప్రేమించలేను. అది నీకు తెలుసు కదా. మరి ఎందుకు అతనికి నాపై ప్రేమ పుట్టించావు? నేను నా హృదయని తప్ప ఇంకెవరినీ నా లైఫ్లోకి రానివ్వను. కాబట్టి అతనికి నాపై ఉన్న ప్రేమని పోగొట్టి అతన్ని ప్రేమించే అమ్మాయిని అతని జీవితంలోకి పంపించు ప్లీజ్ అంటూ దండం పెట్టుకుంటుంది. అవతల వ్యక్తి: ఓయ్ ఏంటి రిప్లై లేదు, మాట్లాడు అంటూ మెసేజ్లు చేసి పండు రిప్లై ఇవ్వకపోయేసరికి మొబైల్ ఆఫ్ చేసింది అని అర్థమయ్యి ఫోన్ పక్కన పెట్టి, నీ ప్రేమను ఎలాగైనా పొందుతాను, నిన్ను నా దాన్ని చేసుకుంటాను, ఇది ఫిక్స్ అనుకుంటూ పడుకుంటాడు.
బెడ్పై పడుకున్న ఆ వ్యక్తి, ఈ జన్మకి నువ్వే నా జీవిత భాగస్వామివి, ఎలాగైనా నా ప్రేమతో నీ మనసు మారుస్తా, నీ ప్రేమను నేను సంపాదిస్తా, నిన్ను నా దాన్ని చేసుకుంటా, నీకు ఏ కష్టం రాకుండా ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటా, ఇది ఫిక్స్ అనుకుంటూ తనలో తాను నవ్వుకుంటూ, ఏం చెప్పావే బంగారు, నా నుండి తప్పించుకోవడానికి నీకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా, లవర్ కూడా ఉన్నాడా, నువ్వు అతన్ని ప్రాణంగా ప్రేమిస్తున్నావా, అమ్మో అమ్మో ఎన్ని అబద్ధాలు చెప్పావే, ఒక క్షణం నేను కూడా నిజమే అనుకునేలా యాక్ట్ చేశావు కదే, నువ్వు నాతో ఎన్ని అబద్ధాలు చెప్పి నన్ను అవాయిడ్ చేయాలని చూసినా నేను నీకు ఇంకా దగ్గర అవ్వాలని చూస్తానే కానీ దూరంగా పోయే ప్రసక్తే లేదు అనుకుంటూ పండుని తను మొదటిసారి చూసిన దగ్గర నుండి పండుకి తెలియకుండా తనని ఫాలో అవుతూ ఆమె చుట్టూ తిరుగుతూ ఆమెతో సంపాదించుకున్న మూమెంట్స్ అన్నీ ఒక్కొక్కటిగా గుర్తు చేసుకుంటూ సిగ్గుపడుతూ తెగ మురిసిపోతాడు. అలా తనకి ఎలా దగ్గరవ్వాలి అని ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటాడు. రాజ్ సర్ప్రైజ్ అని చెప్పాక కూడా స్వీటీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పొచ్చు కదా అని అడుగుతుండేసరికి రాజ్ స్వీటీ తలపై చిన్నగా మొట్టి, సర్ప్రైజ్ అన్నాను కదే, కామ్గా కూర్చోలేవా, అయినా మీ ఊర్లో సర్ప్రైజ్ ఎవరైనా ముందు చెప్పి ఇస్తారా అని అడుగుతాడు వెటకారంగా. ఆ మాటకి స్వీటీ చివ్వున తల ఎత్తి రాజ్ వైపు గుర్రుగా చూస్తుంది. రాజ్ ఓరగా ఆమె వైపు చూస్తూ, ఏంటే ఆ చూపు, హా మింగేసేలా చూస్తున్నావు, మరి నువ్వే కదా కారు ఎక్కిన దగ్గర నుండి ఎక్కడికి ఎక్కడికి అంటూ ఓ నసపెడుతున్నావు, నేను ఏదో నిన్ను కిడ్నాప్ చేసి ఎత్తుకెళ్ళిపోతున్నట్టు, కొంచెం సేపైనా ఆ టాపిక్ వదిలేసి ఇంకేమైనా మాట్లాడొచ్చుగా అంటాడు స్వీటీ వైపు నుండి చూపు పక్కకు తిప్పి డ్రైవ్ చేస్తూ. కానీ స్వీటీకి రాజ్ మాట్లాడే ఏవీ వినిపించలేదు. ఎప్పుడైతే అతను నసపెడుతున్నావు అన్న మాట అన్నాడో ఆ మాట దగ్గరే ఆగిపోయింది పాప. ఆ మాటకి పాపకి బాగా కాలినట్టుంది. రాజ్ని కోపంగా చూస్తూ, ఏంట్రా ఏమన్నావిప్పుడు, నేను నిన్ను నసపెడుతున్నానా, నా మాటలు నీకు అంత నసలా ఉన్నాయా అని మనసులో అనుకుంటూ రాజ్ని చేతిపై గట్టిగా గిచ్చుతుంది. దెబ్బకి రాజ్ అమ్మా అంటూ అరుస్తూ కార్ బ్రేక్ వేసి కార్ పక్కకి ఆపేసి, ఏంటే రాక్షసి ఇంత గట్టిగా గిచ్చేశావ్ అంటూ గిచ్చిన చోట రుద్దుకుంటూ, ఎందుకే నీకు ఇప్పుడు అంత కోపం వచ్చింది, నేనేం చేశానే నిన్ను అంటాడు అమాయకంగా. రాజ్ ఫేస్ చూసి లోపల చిన్నగా నవ్వుకుంటూ అది బయటికి కనపడనివ్వకుండా, ఏం చేశావా కాదు ఏం అన్నావో ఒక్కసారిగా గుర్తు తెచ్చుకోమ్మా అంటుంది సీరియస్ లుక్తో రాగాలు తీస్తూ.
ఏమన్నానబ్బా అంటూ ఆలోచిస్తున్న రాజ్కి ఇందాక ఫ్లోలో అన్న మాటలు గుర్తొచ్చి, అబ్బా దీని దగ్గర మళ్ళీ బుక్ అయిపోయానే, దీనికి మళ్ళీ కోపం తెప్పించాను అని అనుకుంటూ, ఒరేయ్ రాజ్గా, నీకు ఎందుకురా ఇంత నోటి దూల, అసలే అది కాక మీద ఉంటే నువ్వు ఇంకా నీ నోటి దూలతో దాన్ని ఇంకొంచెం రెచ్చగొట్టడం అవసరమా, ఇప్పుడు మళ్ళీ దాన్ని ఎలా కూల్ చెయ్యాలి, చీ నీ బతుకు అని మనసులో తనని తను తిట్టుకుని స్వీటీ వైపు చూస్తాడు. తనింకా కోపంగా చూస్తుంటుంది అతని వైపు. అబ్బా ఇది చూపులతోనే నన్ను కాల్చేసేలా ఉంది, దేవుడా ఇప్పుడు దీని కోపం తగ్గించడానికి ఏదైనా ఉపాయం చెప్పయ్యా అంటూ ఆలోచిస్తుంటాడు. తర్వాత స్వీటీ వైపు చూస్తూ హిహిహి అంటూ ఒక వెర్రి నవ్వు నవ్వి, అది కాదురా బంగారం, మనం వెళ్ళేది ఎక్కడికో ముందే చెప్తే అది నీకు సర్ప్రైజ్ ఎలా అవుతుంది చెప్పు. మనం అక్కడికి వెళ్ళాక ఆ ప్లేస్ని నువ్వు చూశాక అది నీకు నచ్చుతుందో లేదో, నా సర్ప్రైజ్ నీకు నచ్చితే నీ కళ్ళల్లో కనపడే ఆనందాన్ని నేను చూడాలి కదా బంగారం, అందుకే చెప్పలేదురా, ప్లీజ్ అర్థం చేసుకోవే. నువ్వు మాటి మాటికి అలా ఎక్కడికి ఎక్కడికి అని అడుగుతూ ఉండేసరికి ఏదో ఫ్లోలో అన్నానే, అలా కోపం చూడకే బాబు, ప్లీజ్ బంగారం ఒకసారి నవ్వు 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 ప్లీజ్ ప్లీజ్ అంటూ స్వీటీకి చక్కెలి గింతలు పెడతాడు. దాంతో స్వీటీ రాజ్పై కోపాన్ని వదిలేసి పడి పడి నవ్వుతూ, హే రాజ్ ఏంటిది, చాలు ఆపు, ఇంకా నా వల్ల కాదు, నవ్వి నవ్వి కడుపులో నొప్పిగా ఉంది ప్లీజ్ అంటూ ఉంటుంది. దాంతో రాజ్ అయితే నాపై కోపం పోయినట్టేగా అంటాడు కన్ను కొడుతూ. పోయింది, వదులు ప్లీజ్, ఇంకా నా వల్ల కాదురా బాబు నవ్వడం అంటుంది. ఓకే అంటూ రాజ్ స్వీటీని వదిలి మళ్ళీ కార్ స్టార్ట్ చేస్తాడు. రాజ్ స్వీటీకి ఇవ్వబోతున్న సర్ప్రైజ్ ఏంటో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.